Hi friends, welcome to Money Mantra 19. Money Mantra 19 ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఈరోజు మనం ఈ వీడియోలో మనం డబ్బు యొక్క శక్తితో మన శక్తిని అనుసంధానించి డబ్బు పట్ల మనకున్నటువంటి భావాలను, కోరికలను విశ్వానికి తెలియజేద్దాం. దీనివల్ల మీకు మీ యొక్క సంపదకు మధ్య అడ్డును తొలగించి విశ్వం మీరు కోరిన సంపదను మీకు చేరవేయడానికి ఈ విజువలైజేషన్ వీడియో మీకు చాలా బాగా సహకరిస్తుందని భావిస్తున్నాను. దీనికోసం 15 నిమిషాల పాటు మీరు ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా రిలాక్స్డ్గా, వీలైతే సుఖాసనంలో లేదంటే చైర్లోనైనా సరే ఫ్రీగా కూర్చోండి. మీ యొక్క వెన్నెముకను నిటారుగా ఉంచి కూర్చోండి. ఇక మీ చేతుల్ని పైకి చూపిస్తూ మీ మోకాళ్ళ పైన ఉంచండి. ఎందుకు అంటే మీరు విశ్వం నుండి డబ్బు యొక్క శక్తిని అందుకుంటున్నారు కాబట్టి. ఇప్పుడు కళ్ళు మూసుకొని నేను చెప్పే మాటల్ని పూర్తిగా విజువలైజ్ చేయండి. కళ్ళు మాత్రం మధ్యలో అస్సలు తెరవవద్దు. నేను చెప్పే ప్రతి ఎఫర్మేషన్ని కూడా మీరు తిరిగి మీ హృదయంలో అంటూ ఫీల్ అవుతూ విజువలైజేషన్ చేయండి. ఇలా విజువలైజేషన్ చేస్తున్నప్పుడు మీరు పూర్తిగా మీ ధ్యాసను నేను చెప్పే మాటల్ని ఫీల్ అవుతూ వాటిని అంగీకరించడం పైన మాత్రమే ఉంచండి. స్టార్ట్ చేద్దాం మరి. కళ్ళు మూసుకొని డబ్బు యొక్క శక్తిని విశ్వం నుండి అందుకోవటానికి మీ యొక్క శరీరాన్ని, మనసుని సిద్ధంగా ఉంచండి. విజువలైజ్ చేయండి. విశ్వశక్తి మీరు చెప్పే ప్రతి మాటని వినడానికి మీ ఎదురుగా ఒక వ్యక్తిగా కూర్చుని ఉంది. జస్ట్ విజువలైజ్ చేయండి. విశ్వశక్తి ఎదురుగా కూర్చున్నట్లుగా ఇప్పటి నుండి నేను చెప్పే ప్రతి మాట మీలో నిద్రావస్థలో ఉన్న డబ్బు శక్తిని మేల్కొలిపి మీ హృదయంలో తిరిగి మరలా ఆ మాట ప్రతిధ్వనిస్తూ మీ ఎదురుగా ఉన్న ఈ విషయాన్ని ఆజ్ఞాపిస్తున్నట్లుగా విజువలైజ్ చేయండి. ప్రతి ఎఫర్మేషన్ని మీ హృదయంలో తిరిగి మరలా అంటూ మీ ఎదురుగా కూర్చున్నటువంటి ఈ విశ్వాన్ని ఆజ్ఞాపిస్తున్నట్లుగా మీరు విజువలైజ్ చేయండి.
విశ్వశక్తి ఎదురుగా కూర్చున్నట్లుగా ఇప్పటి నుండి నేను చెప్పే ప్రతి మాట మీలో నిద్రావస్థలో ఉన్న డబ్బు శక్తిని మేల్కొలిపి మీ హృదయంలో తిరిగి మరలా ఆ మాట ప్రతిధ్వనిస్తూ మీ ఎదురుగా ఉన్న ఈ విషయాన్ని ఆజ్ఞాపిస్తున్నట్లుగా విజువలైజ్ చేయండి. ప్రతి అఫర్మేషన్ మీ హృదయంలో తిరిగి మరలా అంటూ మీ ఎదురుగా కూర్చున్నటువంటి ఈ విశ్వాన్ని ఆజ్ఞాపిస్తున్నట్లుగా మీరు విజువలైజ్ చేయండి. సంపదను సులభంగా ఆకర్షించగల సామర్థ్యాన్ని నాలో పెంపొందించమని నిన్ను కోరుకుంటున్నాను. నాకు నా యొక్క సంపదకు మధ్య ఉన్న అన్ని అడ్డంకుల్ని తొలగించాల్సిన బాధ్యత నీపై ఉంది. నీ బిడ్డనైన నాకు సంపదను అనుభవించడానికి పూర్తి అర్హత ఉన్నది. కనుక నీవు డబ్బుని నా వద్దకు పంపించాల్సిందిగా ఆజ్ఞాపిస్తున్నాను. నా చుట్టూ ఉన్న డబ్బుని నాకు ఒక అయస్కాంతంలా నేను ఆకర్షించడానికి నాకు అవకాశాన్ని ఇమ్మని అడుగుతున్నాను. నా యొక్క ఆర్థిక పరిస్థితుల్ని అర్థం చేసుకోగల సామర్థ్యం నాకు ఉంది. ఈ క్షణం నుండి నేను డబ్బు యొక్క శక్తిని పొంది రుణ విముక్తుణ్ణి అవుతున్నాను. నేను డబ్బు పట్ల ఎంతో ప్రేమని కలిగి ఉన్నాను. అంతే ప్రేమ డబ్బు నా పైన చూపిస్తున్నది. నా జీవితంలో నిరంతరం ఆర్థిక అభివృద్ధిని అందుకుంటున్నాను. ఇప్పటి వరకు నీవు నా జీవితంలో అందించిన శ్రేయస్సు, సంపదకు నేను సదా కృతజ్ఞతని తెలియజేస్తున్నాను. నీవు నా చెంత ఉండి నా ప్రతి అడుగులో సంపదను, శ్రేయస్సును, ఆరోగ్యాన్ని, అభివృద్ధిని చేకూర్చాల్సిందిగా నిన్ను ప్రార్థిస్తున్నాను. నేను సంపదను నా జీవితంలో ఒక ముఖ్య భాగంగా భావిస్తున్నాను. నా యొక్క డబ్బు లక్ష్యాలను నేను చేజిక్కించుకోగలుగుతున్నాను. ఈరోజు నేను నా యొక్క ఆర్థిక కలలని నెరవేర్చుకుంటున్నాను. నా మార్గంలో నిలబడినటువంటి డబ్బు అడ్డంకులన్నిటినీ అధిగమించగల సామర్థ్యం నాకు ఉంది. నా జీవితం ఆరోగ్యం మరియు సంపదతో నిండి ఉంది. నేను సమృద్ధికి పూర్తి అర్హత కలిగి ఉన్నాను మరియు నా జీవితంలోని సమృద్ధిని నేను అంగీకరిస్తున్నాను. సుసంపన్నంగా మరియు విజయవంతం కావటం నాకు చాలా సులభం మరియు అది నా యొక్క సహజతత్వం. నేను ఊహించినటువంటి డబ్బును, శ్రేయస్సును అందుకుంటున్నాను మరియు వాటిని అంగీకరిస్తున్నాను. నా దగ్గర తగినంత డబ్బు ఉంది. నేను ఎక్కడ డబ్బు సంపాదించడానికి పూర్తి సంసిద్ధతతో ఉన్నాను మరియు పూర్తి అర్హతని కలిగి ఉన్నాను.
నేను ప్రతిరోజు డబ్బును సంపాదించగల మార్గాలని ఆకర్షిస్తున్నాను. నా జీవితంలోని సంపద తెచ్చే సౌకర్యాలను, సంతోషాలను స్వీకరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నా జీవితంలో సంపద వర్షం వలె కురుస్తున్నది. నా సంపద నాలో నుంచి ప్రకాశిస్తున్నది. శ్రేయస్సు పొందకుండా నన్ను అడ్డుకుంటున్న ప్రతి బ్లాక్ను నేను విడుదల చేస్తున్నాను. సంపద అన్ని దిశల నుండి నాకు ప్రవహిస్తున్నది. నేను ఆర్థికంగా సమృద్ధిగా ఉన్నాను. డబ్బు నాకు సహజంగా వస్తున్నది. నేను ఎల్లప్పుడూ డబ్బుని అందుకుంటున్నాను. డబ్బు నా వైపు ప్రవహిస్తున్నది. ఆర్థిక సమృద్ధితో తడిసిపోవడాన్ని అనుభూతి చెందుతున్నాను. మరియు నేను నా సంపదను ఉదారంగా పంచగలుగుతున్నాను. సముద్రంలో అలల వలె ధనం నా గుండా ప్రవహిస్తున్నది మరియు తిరిగి నా వద్దకు వచ్చి చేరుతున్నది. నేను ప్రతినిత్యం సంపద మరియు సమృద్ధి యొక్క ఆలోచనలతోనే నిండిపోయి ఉన్నాను. నేను నా సొంత నిబంధనల ప్రకారం నా జీవితాన్ని గడుపుతున్నాను. ఒక సంపన్న పారిశ్రామికవేత్త శక్తి నాకు ఉంది. నా జీవితంలో నాకు ఏం కావాలన్నా అవి వెంటనే వచ్చి సమకూరుతున్నాయి. నేను కోరినంత డబ్బుని సృష్టించగల సామర్థ్యం కలిగి ఉన్నాను. నా జీవితాన్ని మార్చగల శక్తి నాకు ఉన్నది. డబ్బుని సృష్టించగల అవకాశాలన్నిటినీ నేను ఆకర్షిస్తున్నాను. నేను డబ్బుని చేతులు చాచి నా జీవితంలోకి ఆహ్వానిస్తున్నాను. నన్ను ధనవంతుడిగా చేసినందుకు నీకు కృతజ్ఞతలు. నీ పట్ల నాకున్న అత్యంత ప్రేమ, నమ్మకంతో నేను కోరిన ప్రతీదాన్ని వాస్తవ రూపం దాలుస్తావన్న ఒక దృఢ విశ్వాసంతో నా ప్రియమైన విశ్వశక్తికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you universe, thank you universe, thank you universe. ఇప్పుడు స్లోగా రెండు చేతుల్ని మీ హృదయం పైన ఉంచండి. 15 సెకండ్ల తర్వాత మీ కనురెప్పలపై ఉంచి నెమ్మదిగా కళ్ళు తెరవండి. ప్రతిరోజు మీ దినచర్యలో ఈ మనీ విజువలైజేషన్ని ఖచ్చితంగా చేసి మీరు విశ్వానికి మీ యొక్క కాంక్షని తెలియజేస్తూ కృతజ్ఞతలు వ్యక్తపరచడం మాత్రం మర్చిపోవద్దు. అలానే thank you universe అని కామెంట్ చేయండి.